హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది పేపర్ ఎంత చిన్న పేపర్ తయారు చేసి ఎంత డిజైన్ గీసానో టెక్నిక్తో సహా ఉంది. దాంతోపాటు ఇది కుట్టడమే కాకుండా మీకు నెక్ కొలతలు అనేవి ఎలా చూసుకోవాలి, నెక్కుకి ఈ డిజైన్ గీసిన తర్వాత ఆ కొలతలు అనేవి ఎలా అనేది మెజర్మెంట్ సరిగ్గా చూసుకోవాలి కరెక్ట్గా అనేది మంచి టెక్నిక్ వీడియో కూడా దీంట్లో ఉంది. చివరిదాకా వీడియో అనేది మిస్ అవ్వకుండా చూడండి, మీకు అర్థమవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, జస్ట్ నేను అంతగా పేపర్ అనేది తయారు చేయను. జస్ట్ ఒక ముక్కతో నేను ఇలా ఈ ముక్కతో మరియు ఈ ఫ్లవర్స్తో నేను ప్రింట్ అనేది వేసేస్తాను. అది ఎలా వేస్తానో చూపిస్తాను చూడండి. నేను జస్ట్ ఏంటంటే ఈ ఫార్ములా నాకు చాలా ఈజీగా ఉంటుంది. ఎలా అంటే ఇలా కింద లైట్ వేయడం, ఈ వైట్ పెన్సిల్ అనేది అప్సరా పెన్సిల్, వైట్ పెన్సిల్ అనేది చక్కగా సన్నగా చక్కుకోవడం, ఇలా అనేది ఈ లైన్స్ అనేవి ఇలా పెట్టుకోవడం, నీట్గా ఇలా పెట్టి కరెక్ట్గా ఎంత వస్తున్నాయి అనేది చూసుకుని నీట్గా ఇలా పెన్సిల్తో ఇలా గీసేసుకుంటూ వెళ్ళిపోవడం అనేది నాకు చాలా చాలా ఇంట్రెస్ట్గా నేను చాలా తొందరగా చేస్తాను అనమాట. ఇలా అనేది పెన్సిల్తో కరెక్ట్గా ఈ కొండలు అనేవి గీసుకుంటూ వెళ్ళిపోవడం అనేది చేస్తాను. ఇలా చూసుకుంటాను అనమాట. ఇక్కడ ఉంది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది, పర్లేదు. ఇలా అనేది ఈ కొండలతో ఇలా గీసుకుంటూ ఇక్కడ చూడండి, నేను తీయంగానే చూడండి ఎలా వచ్చిందో చూసారా, ఇక్కడ పడిపోయింది. లేదు నాకు నీట్గా ఇక్కడే కనిపిస్తుంది, లైట్ అవసరం లేదంటే లైట్ అవసరం లేకుండా కరెక్ట్గా ఇలా పెట్టుకుని నీట్గా ఇలా అనేది గీసుకుంటూ
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇలా అనేది పర్ఫెక్ట్గా వెళ్ళిపోతూ ఉంటా కొండలు కొండలు కొండలుగా ఇలా ఇలా కొండలు కొండలుగా వెళ్ళిపోతూ ఉంటా. చూసారు కదా, జస్ట్ ఇలా ప్రతిదీ కూడా ఈ కోణం అంతా తిప్పుకుంటూ వైట్ పెన్సిల్తో ఇలా గీసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటా. ఇలా అనేది కంప్లీట్ అయిన తర్వాత చూడండి,
చూడండి, ఈ ఫ్లవర్స్ అనేవి కరెక్ట్గా ప్రింట్ అనేది వేస్తాను. కింద నుంచి ఇలా లైట్ అనేది వేసుకుని నీట్గా నేను ఈ కింద నుంచి ఇలా పెట్టేసి కరెక్ట్గా ఎలా వచ్చాయనేది పైకి ఇలా చూసుకుని ఈ గీత గీసుకున్నాను చూసారా. గీత అంటే ఏంటి చూడండి, ఒక్కసారి గమనించండి. ఇక్కడ ఒక గీత అనేది ఉంది. ఈ గీత అనేది ఎలా అనేది, ఈ గీత అనేది కంపల్సరీగా దాని మీద పెట్టుకోవాలి, దీని మీద పెట్టుకోవాలి, కొండల మీద కరెక్ట్గా కొండల మీద పెట్టుకుంటూ ఈ గీత అనేది వెళ్ళాలి. కరెక్ట్గా చూడండి, ఇప్పుడు నేను చేస్తున్నాను. ఇలా అనేది ఆ కొండల మీద పైన ఇలా పెట్టుకుని నీట్గా ఇలా పెన్సిల్తో ఈ ఫ్లవర్స్ అన్నీ గీసుకుంటూ వెళ్తున్నా. ఈ ఫ్లవర్స్ అన్నీ ఇలా అనేది నీట్గా గీసుకుంటూ వెళ్ళిపోతున్నాను చూడండి. ఇలా ఆకులు అనేవి పర్ఫెక్ట్గా ఇలా వచ్చేసుకుంటూ నీట్గా ఇలా చూడండి, జస్ట్ ఇలా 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 వేసుకుంటూ చూడండి వచ్చేసాయి చూసారా. మరొకటి అనేది కూడా దీనికి గ్యాప్ అనేది మెయింటెనెన్స్ చేసుకుంటూ నీట్గా ఇలా చూసుకుంటూ మరొకటి అనేది కూడా ఇలా గీసుకుంటూ ఈజీగా ఇలా అనేది నీట్గా గీసుకుంటూ చూడండి. ఇప్పుడు లైట్ ఆఫ్ చేస్తున్నాను, కనిపించింది మీకు చూసారా ఎలా వచ్చేసింది చూసారా. ఇప్పుడు లైట్ అవసరం లేకుండా కూడా మేము చూసుకోవచ్చు, ఇక్కడ కనిపించింది అనమాట. లైట్ అవసరం లేకుండా కూడా మనం ఈ ప్రింట్ అనేది కూడా వేసుకోవచ్చు. కనిపించింది, లైట్గా కనిపిస్తూనే ఉంటుంది, మీకు ఏ ప్రాబ్లం ఉండదు. నీట్గా మీరు దీన్ని ఇలా గీసుకుంటూ వెళ్ళిపోవడమే జస్ట్ అనేది. అర్థమైంది కదా. ఇలా అనేది ఈ ఫ్లవర్స్ అనేవి కరెక్ట్గా వేసుకుంటూ వెళ్ళిపోవడమే చూడండి. ఇక్కడ జడకుట్టు అనేది నేను ముక్కలు ముక్కలుగా వేసుకుంటూ వచ్చా. ఇలా అనేది వెళ్ళి కరెక్ట్గా ముందే లైన్స్ అనేవి కుట్టేశాను అనమాట. నేను కొన్ని కొన్ని వర్కులు ఇలాగే అవుట్లైన్స్ ముందే కుట్టేస్తాను అనమాట. దాని లోపల అనేది వర్కులు చేసుకుంటాను. ఇలా అనేది ఈ జడకుట్టు అనేది ఇక్కడ రెండు కుట్లు వేసి పక్కన ఇంకో కుట్టు వేసి అవతల పక్క కూడా ఇంకో కుట్టు వేసి ఇలా అనేది జడకుట్టు అనేది నీట్గా దీంట్లో సెట్ చేసుకుంటూ వెళ్ళవచ్చు. అటు ఇటు అనేది స్టిచెస్ అనేవి చేసుకుంటూ ఒక చిన్న ముక్క వేస్తే ఆ ముక్కకి మళ్ళీ మరొక ముక్క అనేది గ్యాప్ పెట్టాలి. ఎలా అంటే చూడండి, ఇటువైపు కుట్టు, మళ్ళీ అవతల వైపు కుట్టు, మళ్ళీ వెనకాల వచ్చి రెండు కుట్లు వేసి ముడి అనేది వేసాను. ముడి వేసాను కదా, వేసేసిన తర్వాత ఒక గ్యాప్ అనేది చూసుకోవాలి. ఈ గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకుంటూ మరొకటి అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టి మరి ఇలా అనేది ఇలా ఇలా చూసారు కదా. ఈ జడకట్టుకి దానికి గ్యాప్ అనేది పెట్టేసిన తర్వాత కరెక్ట్గా మధ్యలో జరీతో వచ్చింది. ఆ జరీతో కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇటువైపు జరీ అనేది వేసి అటువైపు వేసి రెండోది అనేది ఇలా అనేది అటు ఇటు అనేది కరెక్ట్గా ఈ జడకట్టు అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు రెండు కుట్లు మళ్ళీ మరియు అటువైపు ఇటువైపు ఇలా జడకుట్లు అనేవి వేసుకుంటూ ఈ జరీతో వేసుకుంటూ వెళ్ళి దీంట్లోకి తీసుకెళ్ళి లోపలికి తీసుకెళ్ళి ఇలా ఇటువైపు వేసి మళ్ళీ లోపలికి తీసుకెళ్ళి కరెక్ట్గా లోపలికి ఇలా ఇది చూడండి, ఈ లోపలికి ఇలా వెళ్ళి కరెక్ట్గా ఇక్కడ అనేది ఒక స్టిచ్ వేసి ఇక్కడ ముడి వేసేయడమే. ఇక అయిపోయింది ఇదంతా కంప్లీటు. అర్థమైంది కదా. ఇలా ఇక్కడ కూడా అలాగే సేమ్ అనేది రెండు కుట్లు వెనకాల వేసుకుని ఇలా అనేది వేసి కరెక్ట్గా అటువైపు వేసి అటు ఇలా అనేది ఈ జడకుట్టు అనేది కుట్టేయడమే. నెక్స్ట్ అనేది ఈ ఫ్లవర్స్ ఇవన్నీ కుట్టి చూపిస్తాను చూడండి.
ఫ్రెండ్స్, ఈ కలర్స్ అనేవి రెండు కలపకపోతే ఈ కలర్ అనేది రాలేదు, అందువల్ల ఈ రెండు కలర్స్ కలపాల్సి వచ్చింది. ఇది డార్క్ అయిపోయింది, ఇది లైట్ అయిపోయింది. ఈ రెండు కలర్స్ కలపడం వల్ల సేమ్ కలర్ అనేది, శారీ కలర్ అనేది సేమ్ రావడం వల్ల ఈ రెండు కలర్స్తో ఇప్పుడు అనేది ఈ వర్క్ అంతా చేస్తాం అనమాట. పూర్తిగా ప్రింట్ వేయడం నుంచి ఈ వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది.
ఈ డిజైన్ ఎలా కుట్టాలో పూర్తిగా చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, మెయిన్ ఏంటంటే ఈ లోడింగ్ అనేది ఈ ఫ్లవర్లో మెయిన్ అన్నమాట. ఈ లోడింగ్ వల్లే ఈ వర్క్ అంతా కంప్లీట్గా చేయవచ్చు. ఈ లోడింగ్ అనేది అవుట్లైన్ వేసిన తర్వాత లోడింగ్ అనేది వేయాలి. ఇది బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అనేది బాగా ఫేమస్ అన్నమాట. ఇది దగ్గర దగ్గర 2016 నుంచి ఇప్పుడు దాకా ట్రెండింగ్లోనే నడుస్తుంది. చూసారా, లోపల అనేది ఒక చైన్ స్టిచ్ అనేది అలా వేయాలి. వేసిన తర్వాత డైరెక్ట్గా చూడండి, ఇటు రెండు కుట్లు, మళ్ళీ ఆ చైన్ లోపల వేసిన రెండు కుట్లు, లోపలికి రెండు కుట్లు, మళ్ళీ బయటకి, మళ్ళీ దానికి లోపల ఉన్న చైన్ స్టిచ్కి రెండు కుట్లు బయట లోపల, మళ్ళీ బయట ఉన్న దానికి 1 2 కుట్లు బయట లోపల, అలా అనేది లోడింగ్ అనేది కరెక్ట్గా ఈ సెట్ చేసుకుంటూ వెళ్తే మీకు ఖచ్చితంగా ఈ వర్క్ అంతా చూడండి, లోడింగ్ అనేది జాగ్రత్తగా గమనించండి. ఇది సిల్క్ థ్రెడ్తో వేస్తున్నాను, చూసారు కదా, ఇలా అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా మీరు వేసుకోవచ్చు.
ఇది లోడింగ్ అంటారు, కానీ టైప్ అనేది లాంగ్ అండ్ షార్ట్ టైప్లో ఉంటుంది కొంచెం. దానికి లోడింగ్ అనేది ఏంటంటే ఇటు రెండు అటు రెండు ఈ స్టిచ్చెస్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోతే కరెక్ట్గా ఈ లోడింగ్ అంతా నింపేసుకుంటూ వెళ్ళిపోతే చివరి దాకా చూడండి, ఇలా అనేది నింపేసి కరెక్ట్గా ఇక్కడ అనేది లోపల అనేది కరెక్ట్గా ముడి అనేది చూడండి, ఇలా తీసి ఇలా కరెక్ట్గా ముడి అనేది వేసామనుకోండి లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ అనేది ఈ వర్క్ అనేది చేయాలి. చూడండి, మరొకసారి చూపిస్తున్నాను. ఈ షేప్ అనేది కరెక్ట్గా మీరు పెన్సిల్తో నేను గీశాను సుమారుగా, నేను దాన్ని సరి చేసుకుంటూ అవుట్లైన్ అనేది కుడుతున్నాను అనమాట. ఈ అవుట్లైన్ అంతా కుట్టేసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ అనేది ఒక్క రౌండ్ అనేది తిప్పా జస్ట్ అంతే. తిప్పిన తర్వాత డైరెక్ట్గా అటు రెండు కుట్లు, కింద రెండు కుట్లు, పైన రెండు కుట్లు, కింద రెండు కుట్లు, పైన రెండు కుట్లు, కింద రెండు కుట్లు, ఇలా అనేది లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా రెండు రెండు స్టిచ్చెస్ చప్పున. ఇలా చేసుకుంటూ వెళ్తుంటే కరెక్ట్గా ఈ లోడ్ అనేది అయిపోతుంది. చూసారా, ఇలా అనేది లోడింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఇలా అనేది చివరి దాకా వచ్చేసారనుకోండి, జస్ట్ దాని తర్వాత వర్క్ అనేది నేను చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఈ లోడింగ్ అంతా అయిపోతే మధ్యలో ఒక ఖాళీ అనేది వచ్చింది, గ్యాప్ అనేది. ఆ గ్యాప్లోనే ఒక పూస పెట్టేద్దాం. చూడండి, ఇక్కడ అనేది ముడి అనేది వేసేసాను. ఇప్పుడు చూడండి నెక్స్ట్ వర్క్. చూడండి, ఈ లోడింగ్ అనేది ఆకుల లోడింగ్ అనేది కరెక్ట్గా ఇలా అనేది కుట్టి కరెక్ట్గా చూడండి, రెండు కుట్లు, మళ్ళీ పైన రెండు కుట్లు, క్రాస్ క్రాస్గా వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా రెండు కుట్లు, ఇలా రెండు కుట్లు, ఈ ఆకు అన్నమాట. ఈ ఆకు అనేది కంపల్సరీగా వేరే కలర్ అనేది యూజ్ చేసుకోవచ్చు. నేను గోల్డ్ కలర్ యూజ్ చేస్తున్నా, అంటే సిల్క్ థ్రెడ్లో 104 దారం అనేది యూజ్ చేస్తున్నా. అది గోల్డ్ లాగే ఉంటుంది, సేమ్ డూప్లికేట్ గోల్డ్ అనమాట అది. కాకపోతే ఇది ఎక్కువగా యూజ్ అవుతుంది కాబట్టి గోల్డ్ లాగా జరీ వద్దు మనకి, థ్రెడ్డే కావాలి అనుకున్న వాళ్ళకి ఈ గోల్డ్ కలర్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఇలా అనేది మీరు కరెక్ట్గా ఇక్కడ ముడి అనేది వేసేయండి. చూసారా, ఇవి రెండు అనేవి ఎలా వచ్చేసాయో. ఇక్కడ కూడా అవుట్లైన్ కుట్టాను. ఇక్కడ చూడండి, మరొకసారి చూపిస్తున్నాను. ఇలా అనేది వచ్చేసిన తర్వాత కరెక్ట్గా క్రాస్ క్రాస్ అనేది ఇలా ఇటు రెండు, మళ్ళీ పైన రెండు, మళ్ళీ కింద రెండు, పైన రెండు, కింద రెండు, పైన రెండు, ఇలా స్టిచెస్ వేసుకుంటూ మళ్ళీ స్ట్రైట్గా లైన్ స్టిచ్ అనేది వేసేయాలి. వేసిన తర్వాత మరొక చూడండి, 1 2, చూడండి 1 2 1 2, ఇలా చూడండి 1 2, ఇలా అనేది కంప్లీట్ అనేది ఇది అయిపోయింది. నెక్స్ట్ చూడండి జరి అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. పెట్టి కరెక్ట్గా అవుట్లైన్ అనేది ఇలా పక్కన నుంచి ఇలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా లైన్ అనేది వచ్చేసిన తర్వాత ఈ షేప్ అనేది కరెక్ట్గా తిప్పుకుంటూ ఇలా కరెక్ట్గా ఇలా అవుట్లైన్ అనేది షేపులంతా తిప్పుకుంటూ పర్ఫెక్ట్గా వెళ్ళిపోండి. ఇలా ఇలా పర్ఫెక్ట్గా ఈ షేప్ అనేది కరెక్ట్గా తిప్పుకుంటూ ఇలా వెళ్ళిపోతే ఇలా మీకు నీట్గా ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూడండి ఇలా అనేది ఇక్కడ అనేది అవుట్లైన్ కుట్టంగానే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అవుట్లైన్ వేసుకుంటేనే ఆ షేప్ అనేది మీరు దగ్గర దగ్గర వేసారా కరెక్ట్గా వేసారా అనేది దాని మీదే ఆధారపడి ఉంటుంది వర్క్ అనేది. ఖచ్చితంగా మీరు ఇవన్నీ అవుట్లైన్స్ అనేవి చాలా ఈజీగా మీరు కుట్టేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇలా అనేది డిజైన్ ఎలా వేయాలి అనేది కూడా నేను చూపించాను ఇంతకు ముందే మీకు, ఆ డిజైన్ ఎలా గీసుకున్నాను అనేది కూడా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు ఏంటంటే ఈ డిజైన్ ఏంటంటే బాగా ట్రెండింగ్ డిజైన్ కాబట్టి దీన్ని మీరు ఈజీగా మీరు ఈ వర్క్ అనేది లైట్గా నేర్చుకున్న వాళ్ళు కూడా చేసేవచ్చు.
చూడండి, మగ్గం వర్క్ కోర్స్ అనేది మీరు ఫ్రీ క్లాసెస్ మరియు లేదా కోర్స్ అనేది మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే చివరిలో ఉన్న వీడియో అనేది ఖచ్చితంగా చూడండి.
చూడండి, ప్రతి కార్నర్లో కూడా వి షేప్ లోపల కరెక్ట్గా ఒక బీట్స్ ఒక వైట్ ముత్యం అనేది తీసుకుని ముడి అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇలా కాటన్ దారంతో ముడి అనేది కరెక్ట్గా ఈ ప్రతి వి షేప్లో కూడా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వేసుకుంటూ వెళ్తే ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మామూలు పూసలు అయితే కుట్టేయవచ్చు, కానీ ఒక వాల్యుబుల్గా వర్క్ అనేది అవ్వాలంటే ఇది ఖచ్చితంగా మీరు వేయాలి. చూడండి, ప్రతి దానికి మధ్యలో కూడా ఒక్కొక్కటి అనేది షుగర్ బీట్ అనేది నేను స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నా. చూడండి, ఇలా అనేది ప్రతి మధ్యలో కూడా ప్రతి సెంటర్లో కూడా ఒక షుగర్ బీట్ అనేది ఇలా వేసేయాలి. మరొకటి ఏంటంటే చివర్లో చూడండి ఇక్కడ అనేది ఉన్నాయి చూసారా, ఈ లోపలికి అనేది ఏ టైప్లో ఉన్న షేప్ అనేది దాంట్లో కూడా ఒక షుగర్ బీట్ అనేది ముడి వేసుకుంటూ పర్ఫెక్ట్గా ఇలా ప్రతిదీ కూడా షుగర్ బీట్స్ అనేవి కాటన్ దారంతో ఇలా ముడి వేసుకుంటూ ఇక వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అర్థమైంది కదా. ఇలా దాంతోపాటు ఏంటంటే ఫ్లవర్లో కూడా ఒక ముత్యం అనేది ఉంది, అంటే గోల్డ్ కలర్ అనేది, ఆ గోల్డ్ కూడా వేసేస్తున్నాను చూడండి. చూడండి, ఇలా అనేది కాటన్ దారం అనేది కంపల్సరీగా తీసుకుని కరెక్ట్గా ఈ ఫ్లవర్ మధ్యలో ఏదైతే నేను లోడింగ్ అనేది కుట్టిన తర్వాత సెంటర్లో ప్లేస్ వదిలానో దాంట్లో ఏంటంటే ఒక గోల్డ్ పూస అనేది పెద్దది, అది ముడి వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు చూడండి కంప్లీట్లీగా వర్క్ అనేది ఈ బార్డర్ నెక్ అనేది అయిపోయింది. చూసారు కదా, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఎలా అనేది అయిపోయింది వర్క్ అంతా, ఇదంతా అయిపోయింది అనమాట వర్క్ అంతా. ఇలా అనేది మీరు చేసుకోండి, ఖచ్చితంగా ఈజీగా చేసుకోవచ్చు. నేను ప్రింట్ ఎలా వేయాలనేది చూపించాను కదా మీకు. ఇక్కడ చూడండి, మీకు నెక్ అనేది కనిపించిద్ది. ఇలా అనేది నెక్ అనేది పర్ఫెక్ట్గా చూడండి, ఈ వర్క్ అంతా ఎలా అయిపోయింది చూసారా? ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది, కానీ ఎంత ఎక్సలెంట్గా ఉంది. మళ్ళీ అక్కడక్కడ బుటీస్ వేసిన తర్వాత కూడా చూపిస్తాను. ఈ ప్రింట్ ఎలా వేయడం కూడా చూపించాను కదా, చాలా ఈజీగా వేసుకోవచ్చు my dear friends. ఇప్పుడు చూడండి,
ఈ బుటీస్తో సహా ఈ వర్క్ అంతా నిండుగా వచ్చేసింది. సేమ్ డిజైన్ అనేది ఈ వర్క్ అంతా కంప్లీట్గా చేయడం జరిగిందనమాట. ఇవంతా ఏంటంటే మీరు సేమ్ ప్రాసెస్ అనేది ప్రింట్ వేయడం నుంచి మీరు కరెక్ట్గా ఫాలో అవుతే మీరు చేసేయగలరు. చూసారు కదా ఈ వర్క్ అంతా చూడండి. చూడండి ఫ్రెండ్స్, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఈ వర్క్ అంతా ఏంటంటే 2 హ్యాండ్స్ అనేవి పక్క పక్కన వచ్చాయి, షార్ట్ హ్యాండ్స్ అన్నమాట ఇవి. దాంతోపాటు ఈ డిజైన్ అంతా కంప్లీట్ అయిపోయింది. మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకుందాం.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో 2 కోర్సులు ఉన్నాయి. కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి దీంట్లో. 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి, మీకు మూడో ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు.
దాంతోపాటు ఈ నంబర్కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి? మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా? మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.